చెప్పండి అమ్మా, ఈరోజు మీరు కమిషనర్ని కలవడానికి వచ్చినారు. కమిషనర్ ఏమన్నారు? అసలు మీరు ఎందుకు వచ్చినారు ఈరోజు ఇక్కడికి? ఎంతమందిని అరెస్ట్ చేసినారు? అండ్ మిమ్మల్ని కూడా కొట్టినారని చెప్పేసి అని అంటున్నారు. నిజంగానే మిమ్మల్ని కొట్టినారా?
మా పిల్లలు, మా పెద్ద మనిషి, మా భర్తలు ఒక్కరు లేరు. బుద్ల తండల ఒక్కరు లేరు. అందరు తాళం వేసి పోయిండ్రు, రాజ్యం వెళ్ళిపోయిండ్రు, రాజ్యం వెళ్ళిపోయిండ్రు. మాకు మా మొగలు రాజ్యం వెళ్ళిపోయినాక 60-70 పోలీసులని మా మిమ్మల్ని తోలిచి మా గరంకి ఆడోళ్ళకు గుంజావట్టి దొబ్బవట్టి తలుపు తీసి ఆడోళ్ళ మెడ మీద కాలేసి, ఆడోళ్ళ ఛాతి మీద కాలేసి, ఆడోళ్ళకు దెబ్బలు కొట్టి ఉన్న చిన్న చిన్న చదువుకున్న పిల్లలకు వేసుకొని పోయిండ్రు పోలీసు వాళ్ళు. అర్ధరాత్రి 1 గంటగా రాత్రి లైట్ తీసి, లైట్ లేదు, ఏం లేదు.
నిజంగానే లైట్లు అన్ని బంద్ చేసి నిజంగానే మిమ్మల్ని కొట్టి తోలుకొని పోయినారా, లేకపోతే కావాలని మీరే చెప్తున్నారా?
నిజంగా ఎప్పుడు లైట్ బంద్ చేసిండ్రు మాకు తెలియదు. తలుపులకు కూడా ధన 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 కొడితే లోపలనే మోతుకున్నాం. మోతుకొని తలుపులు తీసినాం. తలుపు పిలిచిన ముందుకు వస్తున్నారు, మాకు గుద్దుని వస్తున్నారు, కుత్కా విసుకనికి వస్తున్నారు, మాకు భయపెడుతున్నారు, మేము సొంతమంటున్నారు. ఇక మేమంతా ముదురుకున్నాం. ముదురుకున్న తర్వాత ఇక బడికి పోయిన పిల్లలకు, చిన్న చిన్న పిల్లలకు, 18 ఏళ్ళ పిల్లలకు, 15 ఏళ్ళ పిల్లలకు ఎత్తుకొని పోయిండ్రు. ఎత్తుకొని వ్యాన్లో వేసుకొని పోయిండ్రు. ఇక ఏం చేస్తాం మేము? ఆడీళ్ళం.
ఏ ఊరు మీది? ఏ ఊరు? ఏ ఊరు మీది?
లెగచేర్లా లెగ.
లగచర్ల. ఇంకొకటి అమ్మమ్మ, చాలా మంది ఏమంటున్నారంటే మీకు భూములు లేవు, ఏం లేవు, కావాలనే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని కావాలనే కలెక్టర్ని కొట్టియడానికి పంపించినారు అనేసి అని అంటున్నారు. మీకు నిజంగా భూములు లేవా?
నాకు 8 ఎకరాల భూమి ఉండదు. 8 ఎకరాల భూమి ఉండదు నాకు. 8 ఎకరాల భూమిలో 2 బోర్లు వేసిన, 4 ఎకరాలేమో కంది వేసిన, 2 ఎకరాలేమో వరి వేసిన, 2 ఎకరాలేమో పల్లికాయ వేసిన, బుడ్డకాయలు వేసిన. ఇప్పుడు చూపిస్తా రమ్మను వానికి ఎవరు వస్తారో. 8 ఎకరాల భూమిలో ఏం పంట వేసినా, వడ్లు వేసినా, మళ్ళా కందులు వేసినా, బుడ్డకాయ వేసినా చూపిస్తా వానికి రమ్మను. నాకు 8 ఎకరాలు.
మిమ్మల్ని ఎవరు పంపించలేరా కొట్టమని?
మాకెవరు పంపిస్తారు? మా పొట్టకాలంగా, మా నెత్తి ఖరాబంగా, మాకు కంటికి నిద్ర లేదు, పొట్ట గాసం లేదు. ఇట్లా లేచి వచ్చినాం మేము. మా కాక మాకు తడాక వచ్చినాం, తడాక వచ్చినాం, మాకు తడాక వచ్చినాం. మేము ఓటేసినాము రేవంత్ రెడ్డికి. ఇంకోటి ఎవరు మళ్ళీ మాకు ఇంకో పక్కలోడు ఎవరు వస్తారు? ఎవరు రారు. మేము ఓటు వేసినోనికే ఏటు ఓపీసుకున్న తెల్లారు నుంచి మాకు బాధనే ఉండదు ఎప్పుడు.
బాధనే ఉండదు. రెడ్డిల భూమి లేదా రేవంత్ రెడ్డికు? రేవంత్ రెడ్డిల భూమి లేదా? రేవంత్ రెడ్డి భూమిలో ఫార్నా ఇవ్వవచ్చు, కానీ మా పాదోల భూమిలో ఫార్నా వద్దు. మేము ఇయ్యం. మేము సిద్ధంగా సావానికి సిద్ధంగా ఉండము, చంపేనికి సిద్ధంగా ఉండము. భూమి అయితే ఇయ్యం, మేము అయితే ఇయ్యము.
మిమ్మల్ని రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కూడా తిరుపతి రెడ్డి బెదిరిస్తుండంట, నిజమేనా?
ఇగో నాత్రేమో సోమవారం నాత్రేమో పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. పోలీసు వాళ్ళు వచ్చి నా తెల్లారి వచ్చి మీ భూములన్నీ తీసుకుంటా, ఫార్మా చేస్తుండా, మీ భూములన్నీ గుంజుకుంటా అని మళ్ళీ వచ్చి భయపెట్టిండు తిరుపతి రెడ్డి వచ్చి. మా పిల్లలు మా జల్లాలు జల్లానే ఉండారు, మళ్ళీ భయపెడుతుండారు మాకు.
మళ్ళీ భయపడుతున్నారు.
మళ్ళీ భయపెడుతుండారు వచ్చి. 60 కార్లు తీసుకొని వచ్చిండు.
60 కార్లు.
60 కార్లు తీసుకొని, 60 కార్లు తీసుకొని మాకు భయపెడుతున్నారు. మళ్ళా నేను గుంజుకుంటా మీరు
ఒకటి మీరు అనుకున్నారా రేవంత్ రెడ్డి గెలిస్తే మాకు ఈ బాధలు ఉంటాయి అని చెప్పేసి
చెప్పి మాకు ఎరకలేదు. రేవంత్ రెడ్డి గెలిస్తే మాకు గొప్పగా చేస్తాడు, మంచిగా చేస్తాడు, మాకు మంచిగా పెడతాడు, మాకు మంచిగా మాకు మేము బాగుపడతామని ఇదే అనుకున్నాం. కానీ ఈ పని వస్తుంది అంటే మేము వేయకుండా ఓటేసి పరిచయం అయినాము. ఓటేసి
ఇప్పుడు బాధపడుతున్నారా మళ్ళీ రేవంత్ రెడ్డి కోటేసినందుకు?
అవు బాధ పడుతున్నాం. రేవంత్ రెడ్డికి ఓటేసి బాధలు పడుతున్నాం. మాకు ఇట్లా బాధ వస్తానంటే మేము రేవంత్ రెడ్డికి ఒక్క ఓటు వేయము.
అంటే ముందు తెలియదు అమ్మమ్మ ఇట్లా ఫార్మాసిటీ పెడుతున్నాము కడుతున్నాము అని చెప్పేసి ఎవరు చెప్పలేదా?
తెలియదు, చెప్పలే. గెలిచిన తర్వాతనే చెప్పిండు, గెలిచిన తర్వాత చెప్పిండు, గెలిచిన 15 దినాలకే చెప్పిండు చూడు, మేము భూమి మా భూమి కావాలి అని. ముందు చెప్పలేడు. ముందు చెప్పింటే మేము ఒక్క ఓటు వేయకుంటిమి.
వేయకపోతుండే.
ముందు చెప్పింటే ఒక ఓటు వేయకుంటిమి. గెలిచిన తర్వాత చెప్పిండు మీ భూములు మేము నేను
మిమ్మల్ని కొట్టినారంటే ఎక్కడెక్కడ కొట్టినారు మిమ్మల్ని? కొట్టినారంటే ఏడేడ కొట్టినారు?
నాకు పెద్ద మనిషి దగ్గరికి రాలేదు, వచ్చి వచ్చి పిల్లలా కొట్టిండు.